దేవుని కృపలో నాకు అసాధ్యమైనది ఏదియూ లేదు. దేవునిని బట్టి నాకు సమస్తము సాధ్యమే. నా దేవుడైన యెహోవా నా యొద్దకు వచ్చును. నా దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త మానవులందరికంటే నన్ను హెచ్చించును. ఆయన మాట ఇచ్చున్నాడు, దానిని నెరవేర్చును. ఆయన ఉద్దేశించి ఉన్నాడు, సఫలపరచును. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడెదరు. ధైర్యము తెచ్చుకుని దేవుని పని జరిగించుడి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? జరిగే కీడు పలకకు, జరగబోతున్న మేలు పలుకు. నీవు ఏది పలికితే అదే జరుగుతుంది. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను బలపరుతును. నిశ్చయముగా నది వలె సమాధానమును నా యొద్దకు పారజేతువు. ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచూ ఉన్నాడు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడి నడుచుకునే వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను, భూమిని దిగంతముల వరకు సొత్తుగాను